అమ్మ నాకు చెప్పారు వాళ్ళు, పెళ్లి చేయాలి పాస్టర్ గారు, మీరు పెళ్లి చేయాల్సి వచ్చింది, మీరు పెళ్ళికి మీరు ఒప్పుకోవాలంటే నేనేమన్నానంటే, తమ్ముళ్ళు అయ్యా, నేను ఎవరిని పోగొట్టుకునే మనిషిని కాదు, చేసుకోండి. ఈ DJ లు ఈ సినిమా పాటలు పెట్టుకుంటే నేను రానయ్యా, జాగ్రత్త అయ్యా, మీరు అలా ఆలోచించుకోండి అంటే ఆయన మేము కొద్దిగా ఆలోచించుకొని చెప్తానన్నారు. ఆ పిల్లలు ఏం ఆలోచించుకుంటారంట, డీజేని ఉంచాలా తీసేయాలా, మేము ఆలోచించుకొని చెప్తాను బ్రదర్ అంటే, సరే సరే పర్లేదు పర్లేదు, ఇబ్బంది ఏముందయ్యా, అది దైవ చిత్తం కాదుగా, వద్దయ్యా అని చెప్పాను నేను. ఇక వాళ్ళు తర్వాత నా దగ్గర కబురు రాలేదు. పాపం వాళ్ళు వాళ్ళ ఉద్దేశంలో వాళ్ళు ఏదో పెళ్లి చేసుకునే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడికి వచ్చే దైవ సేవకులు కూడా నాకు ఫోన్ చేస్తారు, అన్న స్థానిక పాస్టర్ గారు మీరు, మరి మేము ఇట్లా పిలిచారు మమ్మల్ని పెళ్లి చేయాలని చెప్పేసి, మరి ఏం చేయమంటావు ఏంటి విషయం అని అడిగితే నేను చెప్పాను, అయ్యా నన్ను ఇలా అడిగారు, ఇలా చెప్పాను, నేను చేయనని. మీకు ఒకవేళ అది ఇష్టమైతే వచ్చి చేయమని చెప్పాను నేను. మీకు ఇష్టమైతే దాందే ఉంది, చేసుకోండి, ఇబ్బంది ఉంది అని చెప్పేసి చెప్పాను. కాదు కాదులే, మీరు స్థానిక సేవకులు కదా, ఒక దైవ సేవకుడిగా నేను ఆ విషయాన్ని ఖండించానంటే మీరు దానికి ఒప్పుకున్నారనే కదా. స్తోత్రం చెప్పండి. మీ ఇష్టం అయ్యే, మిమ్మల్ని పోగొట్టుకున్న మనుషులు కాదు, మీ ఇష్టం, చాయిస్ మీది. కానీ ఆ పాపములో పాలి భాగం మీకు ఉంటుందని చెప్పాను వాళ్ళకి నేను. ఆ పాపంలో పాలి భాగం ఉంటుంది నీకు దైవ సేవకుడా. 2012 నుంచి ఇక్కడ సండే స్కూల్స్కి ఎంత ఖర్చు పెట్టుంటామో, 2012 నుంచి వైద్యంలో జరిగిన కోటాలకి ఎంత ఖర్చు అయి ఉంటుందో, 2012 నుంచి ఎన్నిసార్లు ఈ గట్టి స్థలంలో సేవకుల కోటాన్ని మనం పెట్టాము, 2012 నుంచి ఇదే ప్లేస్లో ఎంతమందిని అభిషేకించామో, 2012 నుంచి ఎక్కడి నుంచి వెళ్ళి ఏ ఏ ప్రాంతాల్లో చర్చిలు కట్టామో, 2012 నుంచి ఇక్కడ జరిగిన సేవ ఎంతో, 2012 నుంచి ఇక్కడ జరిగినటువంటి దైవ సంబంధమైన కార్యాలు ఎన్నో. మా కోరిక, మా ఉద్దేశం, మా తలంపు ఏంటంటే, మా ఊపిరి పోకమునిపే యెహోవా పాళెమును నిర్మాణం చేయాలని. స్తోత్రం చెప్దాం గట్టిగా. ఏ పాళెం? దేవుడు సంచరించేటువంటి పాళెంగా మారాలని, దేవుడు సంచరించేటువంటి దైవికమైన పల్లెగా మారాలని మా కోరిక.
ప్రపంచ దేశాలకి ఇక్కడ సేవ జరుగుతుందని తెలియాలా? వాక్యం అంటే ఎరిగిన ప్రజలకి ఇక్కడ ఒక దైవ సేవకుడు ఉన్నాడని తెలియాలి. బలిపీఠం ఒకటి ఇక్కడ కట్టబడిందని, అక్కడ అగ్ని ఆరదని చుట్టుపక్కల ప్రాంతాలకు తెలియాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. మా గోల్, మా కోరిక మిమ్మల్ని సంతోషపెట్టడానికి కాదు, మా దేవుని ప్రభు అయినటువంటి ఆ క్రీస్తునాథుని ఆయన ఎదురు నిలిచినప్పుడు సిగ్గుపడనక్కలేని పని వాళ్ళంగా మిగిలిపోవాలని ఎక్కడికక్కడ ఎక్కడికక్కడికి ఎక్కడికక్కడ జాగ్రత్త చేసుకుంటా కాపాడుకుంటా వస్తే ఇజ్రాయేల్ వారి గట్టి స్థలాన్ని కూలుస్తారా మీరు? దేవుడు ఏర్పాటు చేసిన నిబంధన మందసాన్ని పాడు చేసుకుంటారా? నీ ఇంట్లో కూతురైతే ఒకటి, బయట కూతురైతే ఒకటా? ఇవాళ దాన్ని ప్రోత్సహించావు, రేపొద్దున ఇంకోటి జరగదని గ్యారంటీ ఏముంది? 33 పెడదిరిగిన ఆడపిల్ల నేను కూడా వాళ్ళతో ఎగురుతాను ఇంట్లో ఉన్నంటే ఏం చేస్తావు నువ్వు? నా ఇష్టం అంటే ఏం చేస్తావు నువ్వు? దేవుని మందిరంతో పని లేదా? ఇశ్రాయేలు వారి గట్టి స్థలంతో పని లేదా? ఆ యవనస్తుని తీసుకెళ్ళి వాటికాడ తగలబెట్టుకుంటారా? జాగ్రత్త పడండి, నా మాట వినండి. ఎంతకాలం ఏడిపిస్తారు దేవుణ్ణి? ఎంతకాలం వ్యర్థమైన వాటిని ప్రేమిస్తారు మీరు? ఎంతకాలం దేవుని దుఃఖపడతారు మీరు? ప్రభు బైబిల్లో రాయబడిన సంసారాలను అమ్మివేసిందండి వ్యభిచార సాంగత్యం. జాగ్రత్త నా దేవుని కుటుంబీకులారా. మనం ఈరోజు ప్రార్థన చేసుకునే విధానాన్ని బట్టి మన బిడ్డల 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 తరం ప్రభు వచ్చేదాకా అలాంటి నీచ కార్యం మన కాలనీలో జరగకుండా ఉండునుగాక. గట్టిగా గట్టిగా రక్తమందు కడగబడిన అనుభవం నీకుంటే, తోటి ఆడపిల్ల నిజంగా నీలాంటి ఆడపిల్లని ఇంగిత జ్ఞానం నెత్తురు చుక్కలో ఉంటే, తోటి ఆడపిల్ల నీ కూతురు అనే స్పృహ నీకుంటే, తోటి ఆడపిల్ల నీ చెల్లి లాంటిదని ఆ నెత్తురు చుక్క నీలో ఉంటే, తోటి ఆడపిల్ల దేవుని బిడ్డని గ్రహింపు నీకుంటే, తోటి ఆడపిల్ల మన ఆడపిల్ల ఎలా ఉంటుందో తోటి ఆడపిల్లగానే ఉండి ఇంగిత జ్ఞానం నీకుంటే, పెళ్లికి డీజే పెట్టమాక, చూడమాకవి. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి మీరేమక్కర్లా, ఎంత సువాసన వెదజల్లినా ఎంత పెంట చాలు, వాడు తొక్కొచ్చిన తర్వాత ఆ బజారంతా పూసుకుంటా పోతాడు వాడు, ఇల్లంతా పులుంతాడు వాడు. జాగ్రత్త, సాతాను కూడా అలా అంటాడు. మీ బిడ్డల గురించి రాత్రిపూట చేతులు పైకెత్తి ప్రార్థన చేసేది మేమే. మీ యవనస్తుల గురించి మంచి చదువులు చదవాలని కూర్చున్నారు పిల్లలు, అడగండి ఒక్కొక్కడిని. ప్రతి యవన బిడ్డని పాస్టర్గా నీకేం చెప్పుంటాడని అడగండి. ఎన్ని విధాలుగా మోటివేషన్ విషయాలు తెలియపరచని అడగండి.
కదమ్మా, మా పిల్లలు కదమ్మా, సంఘ బిడ్డలు కదమ్మా, సంఘ బిడ్డలు కదమ్మా. వాడు తెల్లారిందాక చూసి వచ్చాడు. మీరు ఒకసారి ఆలోచించండి. మీ పిల్లల్ని బాగు చేసుకోరా? మీ పిల్లల్ని వ్యభిచార కొంపలుగా తయారు చేసుకుంటారా? మీ పిల్లలకు ఆ నీచమైన అలవాట్లు నేర్పించుకుంటారా? మరలా నాకు ప్రసవ వేదన కలుగుతోంది. ఇవాళ మీకు మనసు ఉంటే ఇంటికి వెళ్ళమాకండి. 4 గంటల దాకా ప్రార్థన చేసుకుని వెళ్ళండి. చేసిన పొరపాటును బట్టి, చేసిన తప్పిదాన్ని బట్టి ప్రార్థన ఉంటే వాళ్ళు అట్టాక ఎందుకు తయారయ్యేవాళ్ళు? నీ సంఘం కోసం చేతులు పైకెత్తి ప్రార్థన చేసినైతే వాళ్ళకి అలా ఎందుకు పోయారు వాళ్ళు? ఏక అభిప్రాయం మనకేది? ఏక తాత్పర్యం మనకేది? ఏక విశ్వాసం మనకేది? ఆలోచించండి. మన పిల్లలు పాడు కాకమునిపే, నాలుకేసి పిల్లలు కొట్టబడి చావక మునిపే, వారి హృదయాల్లో ఇప్పుడిప్పుడే ఏర్పడుతున్న గట్టి స్థలాన్ని కాలిపోక మునిపే నా మాటనండి. నా కోసమే మాట్లాడాలా. నా దేవుడు ఏ ఆత్మతోనే నింపబడ్డానో, ఏ ఆత్మ నన్ను తాకిందో, ఏ ఆత్మ చేత నేను నడిపించబడుతున్నానో ఆ ప్రభు మీ యందు దుఃఖపడుతున్నాడు. నా మాట వినండి అయ్యా. వద్దమ్మా, పిల్లల్ని పాడు చేసుకోమాకండి. వద్దయ్యా, పిల్లల్ని నాశనం చేసుకోమాకండి. నా మాట వినండి. పెళ్ళి పెళ్ళిగానే జరిపించుకోండి అమ్మా. పవిత్రమైన కార్యం పవిత్రంగా జరిగించండమ్మా. ఆ పాన్పుని నిష్కల్మషంగా కాపాడుకోండి. పిల్లలు పాడవుతున్నారా? భవిష్యత్తు శూన్యమైపోతుంది. ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియట్లేదు. యువతకి ఇంట్లో ఉంచి సరైన ఫీడింగ్ ఇవ్వట్లేదు తల్లిదండ్రులు. ఆలోచించండి, ఎంతకాలం ఏడుపు ఏడవాలి? ఇంకెంతకాలం మన పిల్లలు భ్రష్టులు అయిపోవాలి? ఇంకెంతకాలం మన పిల్లలు నీచులుగా తిరుగులాడాలి? బల్ల తీసుకుంటా సీరియల్ చూసేవాళ్ళు మీరు, బల్ల తీసుకుంటా సినిమాలు చూసే పిల్లలు మీరు, బల్ల తీసుకుంటే అర్ధరాత్రి సెల్ ఫోన్లో అశ్లీల చిత్రాలు చూసేవాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఆలోచించండి. మీ పిల్లలు మీ ముందు నటించొచ్చేమో, ఏ బుల్లెట్ బండి నెగ్గుతారో తెలియదు. రేపొద్దున గుండెలు బాదుకుని ఏడుతూగానప్పుడు అంటారు. ఏ ముక్కు పత్రాన్ని పిల్లల్ని బండకేసి కొట్టుకుంటారో ఆలోచించుకోండి. కడుపులో ఉన్న బిడ్డల్ని చీల్చేసిరంట హజాయేలు. కడుపులో ఉన్న బిడ్డలు ఎవరయ్యా అంటే, రేపో మాపో బాప్తిసం తీసుకోబోయే బిడ్డలయ్యా, నేను కూడా బాప్తిసం తీసుకో అనుకుంటున్నారే, వాళ్ళు కడుపులో ఉన్న బిడ్డలు. వారి కడుపులో ఉండగానే మీరు చంపేశారు నీచమైన కార్యాలు పెట్టేసి, నీచమైన అశ్లీలమైన విషయాలు చెప్పేసి ఆ కడుపులో బాప్తిసం బిడ్డ నిన్ను బట్టి నాశనం అయిపోయాడు. కడుపులో ఉన్న బిడ్డ కడుపులో చచ్చిపోతే ఎలా ఉంటుందో ఆలోచించు ఒకసారి. కడుపు అంతా గట్టి పడిపోద్ది. ఏడ్చుద్దా తల్లి, వాడిని ఎలాగైనా తీయపోతుంది, ఏమే చచ్చింది రేపొద్దున. కడుపులో ఉండగానే కడుపులు చీల్చి పిల్లల్ని చంపేటువంటి మూర్ఖులా మీరు.
రేపో మాపో బాప్తిసం తీసుకుని పోయి యవ్వన బిడ్డలు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు మీరే నాశనం చేసేసారు. మగపిల్లలు వారిని మీరే భ్రష్టు పట్టించేశారు. నా మాట వినండి, మరలా ప్రసవ వేదన కలుగుతుంది. యెరూషలేమా, ఎంతోమంది ప్రవక్తల దగ్గర సువార్త చెప్పి పంపించా, ఎంతమందిని చంపుతావు, ఎంతమంది చంపుతావు హేరోదియా, నువ్వు ఎంతమందిని చంపుతావు? యోహాను వచ్చి మీరు చేసే తప్పయ్యా, మీరు చేసే తప్పు అని ఖండించినప్పుడు యోహాను తలకాయ నరకమని అడిగింది హేరోదియా. వారి ఆనందానికి, వారి సంతోషానికి, వారు ఎగిరినందుకు ఆ ప్రవక్త తలకాయ నరకండి అని అడిగింది ఆవిడ. ఏ ప్రభువు నేను ప్రకటించానో ఆయన ఉన్నవాడు. ఏ ప్రభువు నేను ప్రకటించానో వర్తమాన భూత భవిష్యత్ కాలం ఉన్న దేవుడు ఆయనే. ఏ ప్రభువు నేను ప్రకటించానో ఆయన నేను చూడబోతున్నాను. ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఆయన రాబోతున్నాడు. ఆయన విశ్వాసం కలిగిన దానివైతే, దేవుని సంతోషపెట్టుకోరే బిడ్డవే అయితే, ఈరోజు నుంచి నీతిని మాత్రమే స్వీకరించే బిడ్డవే అయితే, అనీతికరమైన కార్యాలను తగలబెట్టి ఈరోజు ఇంటికి వెళ్ళి, ఇప్పుడే తగలబెట్టి వాటిని, నీచమైన కార్యాలు తగలబెట్టి ఇంటికి వెళ్ళి జాగ్రత్త పడండి. ఎదుగుతున్న యవ్వన బిడ్డలు ఆడపిల్లలు ఉన్నారు. ఏం చేయాలనుకున్నారు మీరు వాళ్ళని? వాళ్ళని ఏం చేయాలనుకుంటున్నారు మీరు? వాళ్ళని ఏం చేయాలనుకుంటున్నారు మీరు? ఏం చేయాలనుకుంటున్నారు వారి జీవితాలు మీరు? ప్రార్థనకి వెళ్ళేవాళ్ళం మనం, ప్రార్థనకి వెళ్ళేవాళ్ళం, ప్రార్థనకి వెళ్ళేవాళ్ళం, ప్రార్థనకి వెళ్ళేవాళ్ళం, ప్రార్థనకి వెళ్ళేవాళ్ళం మనం. తెలీదు ఆడపిల్ల ఎగురుతుంటే ఎలా కనపడేది మనకి? నీ తండ్రి బిడ్డ అయితే ఒకటి, బయట బిడ్డ అయితే ఒకటా? ఆ తండ్రి బిడ్డ కాదు ఆ బిడ్డ? ఆ తండ్రి, ఆ కన్న తండ్రి ఎటువంటి నీచుడైతే ఆ బిడ్డ బట్టలు లేకుండా ఎగరటానికి సిద్ధపడి వచ్చింది. కూతురు గడప దాటి ఇష్టానుసారం డాన్స్ చేస్తుంటే తండ్రి అట్టంటాడో, అట్లాంటి మనిషిని మీరు చూడటానికి ఎగబడ్డారు మొన్న. జాగ్రత్త పడండి. ఆవేశంతో నేను మాట్లాడలేదని నాకు తెలుసు. రాబోయే పిల్లల భవిష్యత్తును చూస్తూనే మాట్లాడుతున్నా. రాబోయే తరం సంగతి చూస్తూ మాట్లాడుతున్నా. కళ్ళు నెత్తికొచ్చిన వాళ్ళ తరం ఉందంట. నీతిమంతులను చంపుతూ, వ్యభిచారం చేసే వాళ్ళని ప్రోత్సహిస్తూ సపోర్ట్ చేసేటువంటి గుంపు ఉందంట. యెహెజ్కేలులో రాయబడింది వాళ్ళ గురించి. దౌర్జన్యం చేసే వారికి హెల్ప్ చేస్తారంట వాళ్ళే. వేశ్యా సాంగత్యానికి వీళ్ళే సపోర్ట్ చేస్తారంట. కానీ నేను చూసుకుంటా, పచ్చని కాపురాలకు నిప్పిపెట్టే తలకాయ ఉందేమో, జాగ్రత్త.
ఒకని భార్య అన్న సంగతి నీకు తెలిసి, ఆవిడ ఒకటి భార్య అన్న సంగతి నీకు తెలిసి, ఆ మనిషిని మళ్ళీ వేరొక మనిషికి అప్పచెప్పే నీచ కార్యాలు నీలో ఉంటే రేపొద్దున నాశనం అయిపోతాను అని బైబిల్ చెప్తున్న మాట కదా. ఎక్కడ దాకా పోతావు పా రేపొద్దున? దేవుడు ఉన్నాడు రేపొద్దున. ఎక్కడికి వెళ్తావు రేపొద్దున? ఏ చోటుకి వెళ్తావు పా? ఏ చోటుకి వెళ్తావు పా? నీ సావు ఎట్టుంటుందో చూడు రేపొద్దున. భూమి మీద సావు అనుకున్నారు, నరకాగ్ని సావు చూద్దు కానీ రేపొద్దున సంసారంలో అమ్మి వేసిందారా అని అడుగుతుంది దేవుని వాక్యం. జాగ్రత్త పడండి. నేను నమ్మిన దేవుడే నిజమైన దేవుడు, నాతో మాట్లాడిన దేవుడే నిజమైన దేవుడు, నేను ఆరాధిస్తున్న దేవుడే సర్వశక్తి కలిగిన దేవుడు, నేను ప్రకటించిన దేవుడు తప్ప వేరొక దేవుడు లేడు. ఆయన నిన్ను ఆనంద పెట్టుకుంటా వస్తే ఆయన దుఃఖ పెడతావా? శ్రేష్టమైన మంచి గోధుమతో నిన్ను పోషించుకుంటా వస్తే దుఃఖ పెడతావా? తిరస్కారం చేసి, తిరుగుబాటు చేసి. దూరం చూస్తూ ప్రార్థన చేసుకోండి ఒకసారి. ఈరోజు దేవుని యొక్క ఆలోచన, దేవుని ఆవేదన మీకు అర్థమైతే 4 గంటల దాకా చర్చి దాటి ఎవరు వెళ్ళకండి. వేళ 4 గంటల వరకు చర్చి దాటి వెళ్ళకండి, చర్చి దాటి వెళ్ళకండి. అప్పుడు భోంచేసి వెళ్దురు కానీ బయటకు దాటొద్దు ఎవరు కూడా. ఏదైతే అదైతే ప్రార్థన చేసుకుని, ప్రభువా ఈరోజు ఒక తీర్మానం, సావైందాకా నా కళ్ళు చూస్తుండగా నా బిడ్డల బిడ్డల తరంలో నీతిగల కార్యం మా ఇళ్ళలో జరగాల, పరిశుద్ధమైన యాజకత్వం కుటుంబాలుగా మేము నిలబడిపోవాలి. మీరు చూసేది మీ మనవరాలు చూతురి, మీ కొడుకులు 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 వాక్యం చెప్పని బైబిల్ చెప్తుంటే మీరు చెడింది కాక మీ పిల్లల పిల్ల మనవళ్ళు కూడా చెరుపుకుంటారా? ఒకే అమ్మాయిని నాట్యం ఆడుతూ ఉంటే తాత మనవడు అక్కడే ఉండి చూస్తుంటే ఏంది అది, వావి వరుస సచ్చిందా? అరే నేను చూసేది నా మనవడు కూడా చూస్తున్నాడే, నా కొడుకు నా పక్కనే కూర్చున్నాడే, నేను ఊహించుకున్నట్టే నా కొడుకు కూడా ఊహించుకుంటాడే, నాకు ఇంగిత జ్ఞానం ఉండాలి కదా, నెత్తురు నీకు ఉండాలి కదా. అరే నా కోడలు ఇక్కడే ఉంది, నా కూతురు నా పాలు తాగిన కూతురు కూడా ఇక్కడే ఉంది, వాళ్ళిద్దరు అదే చూస్తున్నా, నేను అదే చూస్తున్నానే. ఆ ఇంగిత జ్ఞానం ఉండాలి ఆడకూతురుగా నీకు. ఏంటి రేపు పొద్దున భవిష్యత్తు ఏంటి? గవర్నమెంట్ జాబ్ చేసే పిల్లలు ఒక్కడ తయారవ్వాలి ఇంతవరకు. కూర్చోబెట్టి రే ఐఏఎస్ కొట్టాలరా, రే పాలిటిక్లో మంచి జాబ్ కొట్టాలరా వివేక్గా నువ్వు మంచి స్థాయికి రావాలరా, రే వినయ్ నువ్వు మంచి స్థాయికి రావాలరా, రే అనిల్ నువ్వు మంచి స్థాయికి రావాలరా. కారు ఆగాలి అక్కడ. ఈ నీచి కార్యాలు పెడితే కార్లు కాదు శవాలు తిరుగుతుంటే మన పల్లెల్లో. మార్చండి, యూటర్న్ తీసుకోండి. ప్రమాదం పొంచి ఉంది, ప్రమాదం పొంచి ఉంది, ప్రమాదం పొంచి ఉంది. జాగ్రత్త పడండి. ఆయన నిన్ను సంతోషపెట్టే దేవుడు. స్తోత్రం చెప్దాం గట్టిగా ఒకసారి. ఆయన నీకు రక్షణ కలుగజేస్తే ఆనంద పెట్టే దేవుడు ఆయన. ఆయన నిన్ను విమోచించేటువంటి దేవుడు ఆయన. ఆయన నీ పట్ల ఈరోజు కూడా లోబడిన ప్రజల వైపు దినమంతయు చేతులు చాపుతున్న దేవుడు ఆయన.
జాగ్రత్త పడు. ఈరోజు నుంచి ప్రభువా నిన్ను సంతోషపెడతాను, నిన్ను ఆనంద పెడతానయ్యా, నీ సంతోషానికి నేను కారణంగా మిగిలిపోతాను, నీ ఆనందానికి ఒక హేతువుగా మిగిలిపోతాను. చేసుకో, ప్రార్థన చేసుకో, తీర్మానం చేసుకో, జాగ్రత్త పడి ఈరోజు నుంచి ప్రార్థన చేసుకొని 4 గంటలకు ముగించుకుందాం. ఈవేళ నీకు దేవుడు కావాలా? దైవ సేవకునిగా దేవుని ఆత్మతోనే నడిపింపుతో మాట్లాడుతున్నా. నీకు దేవుడు కావాలా? 4 గంటల దాకా ప్రార్థన చేసుకుని చెప్పిన మాట విను. గేటు దాటి బయటికి వెళ్ళమాక. లక్షల కోట్లు దాటి తీసి దెబ్బలో పెట్టుకో. నీ దేవుడిని కావాలా? సర్వశక్తిమంతుడు నీకు తోడుగా ఉండాలా? గడప దాటి బయటికి వెళ్ళమాకండి. నీనివే పట్టణస్తులు ప్రకటన చేసినప్పుడు మంచి నీళ్ళు కూడా ముట్టుకోవాలా 40 రోజులలో. వెళ్ళమాకని ప్రార్థన చేసుకోండి. నువ్వు సూర్యాపల్లి నుంచి వచ్చావు, ఇంకో ఊరు, ఇంకే ఏ ఊరు నుంచి అంటా, ముందు ప్రార్థన చేసుకో. వేళ ఈ నీచ కార్యం నా కళ్ళు చూస్తుండగా జరగకూడదని ప్రార్థన చేసుకో. పిల్లలకి ఇప్పుడే ఫీడింగ్ ఇవ్వు, ఇప్పుడే నేర్పించు. జాగ్రత్త పడండి. మీ పిల్లల్ని పవిత్రమైన తలంపులతో నింపండి. కామ తలంపులతో, కామోద్రేక తలంపులతో నింపకండి. విచ్చలవిడిగా తిరిగే భ్రష్టత్వంతో నింపకండి మీ పిల్లల్ని. మన పిల్లలు సూచక క్రియలుగా, మహత్కార్యాలుగా మార్చబడుదురుగాక. దేవుని చేతిలో పాత్రల వలె వాడబడుదురుగాక. తరాలకు దీవెనకరంగా మిగిలిపోదురుగాక. మన బిడ్డలో దేవుని పని చేసే అధికారులు లేచుదురుగాక. అది మన కన్నులు చూచునుగాక. ప్రతి బిడ్డ, ప్రతి కుటుంబంలో బలిపీఠాలు కట్టబడునుగాక. గట్టి స్థలాలు నిర్మాణం అవునుగాక. ప్రార్థన చేసుకున్న ఈవేళ దేవుడి మాటలు మనం వినికిడిలో భద్రపరచునుగాక.